హలో అందరికీ good evening, welcome to my channel Mercy honey. ఈ వేడికి ఎండకి ఉక్కిపోయినట్టు అనిపించిందండి. కొంచెం రిలాక్స్గా రిలీఫ్గా నిన్న అయితే కొంచెం 2 అవర్స్ వర్షం పడింది, భూమి కూడా చల్లబడినట్టు అనిపించింది. ఇవాళ ఈవినింగ్ కూడా కొద్ది కొద్దిగా చినుకులు పడుతున్నాయి, ఆకాశం కూడా మబ్బు కమ్మేసింది అనమాట. మళ్ళీ వర్షం పడుతుంది, కొంతసేపు తడుద్దామన్నట్టు నేను మా పిల్లలు మేడ మీదకి ఎక్కేసాము. వర్షం అయితే చిన్న చిన్నగా పడుతుంది. ఈ అమ్మాయి ఏమో మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్ అండి, మా పక్కింట్లో ఉంటుంది. బాగా ఫ్రెండ్ అయిపోయింది అనమాట. వీళ్ళకి ఒక మంచి కంపెనీ దొరికింది. నేను కూడా మా పిల్లలతో కలిసి ఆడుకుంటున్నాను. మా చిన్న పాప అయితే మరీ అండి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. మాకు ఫ్రీ స్పేస్ ఇంతగా దొరకదనమాట రాజ్కోట్లో. ఇక్కడ దొరికేసరికి తను ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది. తనతో పాటు నేను కూడా ఆడుకుంటున్నాను అనమాట. అంతలోపే మా చిన్న పాప కింద పడింది. బులావ్ జోవిటాను దెబ్బ తగిలిందంట. కాలగా మమ్మ కాలగా. ఓమో పప్పిదే పప్పిదే అమ్మమ్మ. వర్షం కోసం ఎదురు చూసి చూసి వర్షం రాకపోయేసరికి అంతలోనే వచ్చిన ఎలక్షన్ల హడావిడి చూస్తూ ఉండిపోయామన్నమాట. పైన్ని ఎలక్షన్ల హడావిడి జోరుగా సాగుతుందండి మా ఊర్లో అయితే. మేమైతే రెడీ అయిపోయాం ఓటు వేయడానికి. మీ ఊర్లో ఎలక్షన్ల హడావిడి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతలోనే మేము కిందికి వచ్చేసాం ఇంట్లోకి. మా అమ్మ పెట్టుకున్న స్పెట్స్ చూసి మా అమ్మాయి స్పెట్స్ కావాలని గోల చేసిందండి. మా మమ్మీ స్పెట్స్ ఇవ్వగానే తను పెట్టుకొని అది ఏదో మురిసిపోతుంది అనమాట, అందరికీ చూపించేస్తుంది స్పెట్స్ పెట్టుకుని. మా మమ్మీ ఇవ్వలేదని చెప్పి కింద అలిగి పడుకునేసిందండి. ఈ కాలం పిల్లలకి కోపాలు ఎక్కువే, అలగటాలు ఎక్కువే. వారిని మరీ బుజ్జగించి మన దారిలోకి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఏం చేద్దాం, డిమాండింగ్ అలా ఉందండి పిల్లలది. మా పెద్ద పాప అంతగా అల్లరి లేదు, కానీ మా చిన్న పాప చాలా అల్లరండి. చాలా అంటే చాలా అల్లరి. కోపగిస్తేమో అలిగి పడుకునేస్తుంది, లేకపోతే ఇలా చేస్తుంది. మీరేమంటారు? అంతలోగానే మా నాన్నగారు కూల్ డ్రింక్ బాటిల్స్ తీసుకొచ్చారండి. పెద్ద పాప కోసం బిందు, చిన్న పాప కోసం థమ్స్అప్. వాళ్ళ తాతయ్య దగ్గరికి ఎలా పరిగెత్తుతున్నారో చూడండి. మా చిన్నోడు మోన్ ఆ బాటిల్ని మోయలేడు, కానీ ఆ బాటిల్ ఆడి చేతికి ఇచ్చేయాలంట. ఇలా చేస్తారండి మా పిల్లలు. తెచ్చింది ఆలస్యం, ఇంకా గ్లాసుల్లో పోసుకొని తాగేస్తున్నారు ఇద్దరు. మేము ప్రతిరోజు ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటామండి. ఫ్యామిలీ ప్రేయర్ అయిన తర్వాత మా నాన్నగారు అందరికీ తల మీద చేతులు పెట్టి ప్రేయర్ చేస్తారనమాట. మా పెద్ద పాప ప్రేయర్ చేయించుకుంటుంటే మా చిన్న పాప మూన్ వెళ్ళి తన తల మీద చేతులు పెట్టి తను కూడా ప్రేయర్ చేస్తుంది అనమాట. అంటే చెప్పడం రాదు కానీ సైలెంట్గా నిలబడి చూస్తుంది అనమాట. తర్వాత తను కూడా ఎంచక్క ప్రేయర్ చేయించుకుందండి. ప్రేయర్ అయ్యేంత వరకు అటు ఇటు ఎటు కదలలేదు, ఎంచక్క నిల్చొని చేయించుకుంది. అదే అంటారు కదా పెద్దలు, చిన్నప్పటి నుంచే పిల్లలకి ఏది నేర్పిస్తే అదే అలవాటు అవుతుందని. అలా చిన్నప్పటి నుంచి తనకు ప్రేయర్ చేయించడం వల్ల అదే అలవాటు అయ్యింది. I hope you like this video. Please subscribe చేసుకోండి my channel and like చేయండి అండ్ షేర్ చేయండి. బాయ్ అందరికీ.